చివరి ప్రశ్న, సున్నతి గురించి బైబిల్ ఏం బోధిస్తుంది? ఈ క్వశ్చన్కి రాశారండి అందరూనా, మొత్తం దడేలమని ఆది కాండంలోకి వెళ్ళిపోయి abraham తో చెప్పింది టప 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 రాశారు, అందరూ అదే రాశారు మ్యాక్సిమం. ఇంకా ఎవరో తగ్గలేదు, ఇంకా మొత్తం అసలు సున్నతి గురించి బైబిల్ ఏమని కానీ ఇంకా abraham abraham దేవుడు చెప్పాడు, ఇది రాశాడు. సున్నతి అంటే ఏంటంటే, సున్నతి గురించి చెప్పాలంటే చాలా ఉంది. నేను ఒక చిన్న విషయం చెప్తాను సున్నతి గురించి. చూడండి, మీరు రాసిన దాంట్లోనికి వెళ్దాం. ఆదికాండం పదిహేడో అధ్యాయం ఏడో వచనం నుంచి, నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును దేవుడనై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరముల్లో నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. నిబంధన చేశాడు ఆల్రెడీ abraham తోటి. ఏంటా నిబంధన చూడండి మేడం, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడిన abraham తో అనగా, ఇది అసలైన నిబంధన. దీన్ని ఇంకా స్ట్రాంగ్ చేయడానికి, నిత్య నిబంధనగా చేయడానికి దేవుడు చేసిన పని ఏంటంట, ఎనిమిదో వచనం నుంచి చదువుతున్నాను. నీకును నీ తరువాత నీ సంతతికిని నీవు పరదేశమైన దేశమును అనగా కనానును కనానును దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడినై ఉందునని అతనితో చెప్పెను. మరియు దేవుడు నీవును నీవు మాత్రమే కాక నీ తరువాత వారి తరముల్లో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను. నాకును నీకును నీ తరువాత నీ సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను, మీరు మీ గోప్యాంగ చర్మమును సున్నతి పొందవలెను. అది నాకు నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును. సున్నతి అన్నది చేసుకున్న నిబంధనకి సూచన, సున్నతి నిబంధన కాదు. అర్థమైందా? సున్నతి నిబంధన కాదు, చేసుకున్న నిబంధనకి ఒప్పందానికి సూచన గుర్తు ఏంటి? సున్నతి. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండో వచనం, నాలుగు పదకొండు. మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారికందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసము వలనైనా, చూడండి ఈ మాట, నీతికి ముద్రగా సున్నతి అను గురుతు పొందెను. abraham ఏంటి ఫేమస్ బైబిల్ కొటేషన్ ఏంటి? abraham దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఇప్పుడు ఆ నీతికి ముద్రగా ఏం పొందాడంట? సున్నతి అనే గుర్తు. సున్నతి అన్నది గుర్తు, సూచన. ఒక రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను మీకు. ఆదికాండం చూడండి ఒకసారి, ఆదికాండం తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం నేను చదువుతాను, మీరు చూడండి. నేను మీతో నా నిబంధన స్థిరపరచెదను, సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనము చేయుటకు ఇకను జల ప్రవాహం కలుగదని పలికెను. మరియు దేవుడు నాకును మీకును మీతో కూడనున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధనకు గురుతు ఇదే. మేఘములో నా ధనస్సును ఉంచి తిని, అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గుర్తుగా నుండును. నోవహుతో ఏం చేశాడు దేవుడు? నిబంధన చేశాడు. ఏంటా నిబంధన? రెయిన్బో నిబంధన కాదు, అది గుర్తు. చేసిన నిబంధన ఏంటో తెలుసా? మరలా భూమి మీదకి జలములు పంపించి ఏం చేయను, ముంచివేయను అని చెప్పి నిబంధన ఏంటంటే మరలా నీళ్లతో నేను భూమిని ముంచివేయను అన్నది నిబంధన. నిబంధనకి గుర్తు ఏంటంటే రెయిన్బో, ధనస్సు అన్నది గుర్తు. అది ఇందాక సున్నతి అన్నదే నిబంధనకి సున్నతి ఎలా గుర్తో, ఇక్కడ భూమి మీదకి మరలా నీళ్లు రప్పించను, ఆ ప్రవాహ జలములు రావు అని చేసిన నిబంధనకి గుర్తు ఏంటంటే రెయిన్బో. ఇప్పుడు అమెరికాలో కొంతమంది రెయిన్బో ఫ్లాగ్ ఎట్టుకు తిరుగుతున్నారు, ఎల్జీబీటీక్యూ. దేవుడు ఏంటి దానికి చెప్పింది? మిమ్మల్ని ఇంకా చంపనరా, ఇంకా మిమ్మల్ని లేపేయనరా అని మీ మీద జాలి చూపించడానికి అది చూసినప్పుడల్లా జ్ఞాపకం చేసుకుని అయ్యో వీళ్ళని ఏం చేయకూడదని చెప్తాను. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, దాన్ని పట్టుకుని ప్రైడ్ ఫ్లాగ్, ప్రైడ్ మంత్ అని ప్రైడ్ పరేడ్ జరిగింది ఒక వారం క్రితం ఎప్పుడో. ఈ ఆడవాళ్ళు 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 పెళ్లి చేసుకునే వాళ్ళు, మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకునే వాళ్ళు, క్వీర్ లీడర్స్, జెండర్స్, ట్రాన్స్జెండర్స్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ రెయిన్బో ఫ్లాగ్ పట్టుకు తిరుగుతూ ఉన్నారు. ఇదివరకు ఆకాశంలో రెయిన్బో చూస్తే మంచి ఆనందం వర్షం వచ్చినప్పుడు. దాన్ని చూడగానే ఏం గుర్తొచ్చేది? దేవుని నిబంధన గుర్తొచ్చేది. ఇప్పుడు ఈ దరిద్రులు ఏం చేశారంటే ఆ చెత్త విషయాలుగా అది పెట్టుకుని చూసేటప్పటికి ఎక్కడన్నా రెయిన్బో కట్టుకుని ఎవడన్నా తిరిగి తిరిగితే ఆయన చూడగానే మీరు ఏం జ్ఞాపకం చేసుకోవాలి? వీడి తేడా అనుకోవాలి. ఆడెవడా? ఆడ తేడా. హాలీవుడ్లో కాదు, ఎక్కడ కాదు, మీడియాలో ఎక్కడ చూసినా మీకు ఏదో చోట రెయిన్బో ఫ్లాగ్ కనబడుతుంది. బట్టల్లోనూ, ఫోనుల్లోనూ, వాడుకునే వస్తువుల్లోనూ ఎక్కడో చోట రెయిన్బో ఫ్లాగ్ కనబడుతుంది. ఏంటి దాని అర్థం? ఎల్జీబీటీక్యూకి సంబంధించింది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో క్లియర్గా ఉంటుంది. అట్టి అపవిత్రకు దేవుడు వాళ్ళని ఏం చేశాడంట? అప్పగించేశాడు. భ్రష్ట మనసుకు అప్పగించేశాడు. భ్రష్టులు వాళ్ళు. కానీ ఎక్కడ పెట్టిన గుర్తు ఏంటి? నేను మీ మీదకి మరలా ప్రవాహ జలములు కుమ్మరించను అన్నదానికి నిబంధనకి గుర్తు అది. ఇప్పుడు ఇంకో ప్రశ్న ఎత్తాను. దేవుడు ఇశ్రాయేల్తో నిబంధన చేశాడు.
ఎవరితోటి? ఐగుప్తుల నుంచి తీసుకొచ్చిన వాళ్ళతోటి, మోషే వాళ్ళతో నిబంధన చేశాడు. వాళ్ళకి ధర్మశాస్త్రం ఇచ్చాడు, ప్రత్యక్ష గుడారం, ఇదంతా. వాళ్ళకి ఇచ్చిన గుర్తు ఏంటో చెప్పండి. నేను ఇది మిమ్మల్ని అడగటం, నేను ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయడం కూడా ఎక్కువే, ఎక్స్ట్రా నాకు, కానీ అయినప్పటికీ అడుగుతున్నాను, మీరు ఏమన్నా చెప్తారా అని చెప్పి. ఇస్రాయేలీలకి యూదులకి దేవుడికి మధ్య ఉన్న నిబంధనకి గుర్తు ఏంటి చెప్పండి. నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండు నుంచి తీసుకున్నారండి. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీలతో నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను, మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకున్నట్లు అది మీ తరతరములకు నాకును మీకును గురుతగును. ఏంటంట గుర్తు? విశ్రాంతి దినం, శనివారం. ఇస్రాయేల్తో చేసిన నిబంధనకి గుర్తు ఏంటంటే ఆ శనివారం, సబ్బాత్ అంటారు కదా అది. ఇప్పుడు మనకు లేదులే అండి విశ్రాంతి దినాల సబ్బాతులు మనకు లేవు. కానీ అప్పుడు ఇప్పుడు అర్థమైందా నిబంధనకే గుర్తుకి డిఫరెన్స్ అర్థమైందా, అర్థం కాలేదా? ఇంకో ఎగ్జాంపుల్ చెప్పనా? టైం అయిపోయింది వదిలేండి అంటారు, ఒక ఎగ్జాంపుల్ చెప్పి వదిలేస్తాను మిమ్మల్ని. వాళ్ళు ఐగుప్తులో ఉన్నప్పుడు మీరు గొర్రెపిల్లని తెచ్చుకోండి, దాన్ని వధించండి, మరణదూత వస్తుంది, దాని రక్తం తీసి మీరు ఏం చేయండి, గుమ్మాల మీద రాసుకోండి, ఆ రక్తమే గుర్తు. మరణదూత ఆ రక్తాన్ని చూసి ఏం వెళ్తాడో దాటిపోతాడు. కాబట్టి నిబంధన వేరు, నిబంధనకి గుర్తు వేరు.